నమస్కారం. కార్తిక బహుళ త్రయోదశి తిథి సందర్భంగా కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటించినట్లయితే అపమృత్యు దోషాలు తొలగింపజేసుకుని దీర్ఘాయుర్దాయాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. నవగ్రహ దోషాలు తొలగింపజేసుకోవచ్చు. సకల దేవతా స్వరూపమైన గోమాత అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. కార్తిక బహుళ త్రయోదశి నాడు ఎలాంటి విధులు పాటించాలో స్కాందపురాణం వైష్ణవ ఖండంలో ప్రామాణికంగా చెప్పారు. స్కాందపురాణం వైష్ణవ ఖండం ప్రకారం యమధర్మరాజు తన దూతలతో ఏం చెప్పాడంటే, మృత్యునా పాశదండాభ్యాం కాలేనచ మయా సహా త్రయోదశ్యాం దీపదానాత్ సూర్యజః ప్రీయతామితి అనే శ్లోకాన్ని యమధర్మరాజు తన అనుచరులకు చెప్పాడని స్కాందపురాణం వైష్ణవ ఖండంలో ఈ శ్లోకం చెప్పారు. ఈ శ్లోకంలో ఉన్న అర్థం ఏంటంటే, మృత్యునా పాశదండాభ్యాం అంటే మృత్యుదేవత, పాశము, దండము, వీటితో పాటు కాలేనచ మయా సహా కాలపురుషుడితో పాటు నాకు కూడా, అంటే యమధర్మరాజుకు కూడా త్రయోదశ్యాం దీపదానాత్ సూర్యజః ప్రియతామితి, కార్తీక మాసంలో వచ్చే త్రయోదశి నాడిచ్చే దీపదానం అంటే ఎంతో ప్రీతిపాత్రమని ఈ శ్లోకంలో ఉన్న అర్థం. అంటే కార్తీక మాసం బహుళపక్షం త్రయోదశి రోజు ఎవరైనా దీపాలు వెలిగించి ఆ దీపాలు దానమిస్తే వాటిని యమదీపదానాలు అంటారు. ఈ యమదీపదానాలు ఇస్తే మృత్యుదేవత, కాలపురుషుడు, యమధర్మరాజు, ఆయన పాశము, దండము వీళ్ళందరూ కూడా ఆనందించి అపమృత్యు దోషాలు తొలగింపజేస్తారు అని చెప్పటమే స్కాందపురాణం వైష్ణవ ఖండంలో చెప్పబడిన ఈ శ్లోకానికి ఉన్న అర్థం. కాబట్టి అందరూ ఏం చేయాలి? ఈరోజు ఇంట్లో ఇంటి యజమాని, యజమానురాలు, పిల్లలు అందరూ కూడా ఒక్కొక్కళ్ళు కనీసం 4 దీపాలు వెలిగించాలి. మట్టి ప్రమిదల్లో నువ్వుల నూనె పోసి ఒత్తులేసి 4 దీపాలు వెలిగించాలి. అలా వెలిగించినటువంటి దీపాలు ఎవరైనా బ్రాహ్మణుడికి దక్షిణతో దానం ఇవ్వాలి. ప్రతి ఒక్కరూ కనీసం 4 దీపాలకు తక్కువ కాకుండా దానం ఇవ్వండి. ఆ మట్టి ప్రమిదల దీపాలు దానం ఇస్తే సంవత్సరం మొత్తం అపమృత్యు దోషాలు తొలగిపోతాయి, యమధర్మరాజు అనుగ్రహం కలుగుతుంది. అయితే ఇలా యమదీప దానాలు ఇవ్వటం వీలు కాకపోతే ఏం చేయాలి? దానికి ప్రత్యామ్నాయంగా మీ గృహంలో యమస్థానమైనటువంటి దక్షిణ దిక్కులో ఇంటి యజమాని దీపం పెట్టాలి. దాన్ని యమదీపం అంటారు. స్నానం చేశాక ఇంటి యజమాని గృహంలో దక్షిణ దిక్కులో ఒక మట్టి ప్రమిదలో ఇంకో మట్టి ప్రమిద ఉంచి నువ్వుల నూనె పోసి ఒత్తులు వేసి దీపాలు వెలిగించాలి. వాటిని యమదీపాలు అంటారు. ఈ యమదీపాలు వెలిగిస్తూ యం యమాయ నమః అనే మంత్రాన్ని మనసులో 21 సార్లు చదువుకున్నా కూడా యమధర్మరాజు అనుగ్రహం వల్ల అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. ఇంటి యజమాని యమదీపం వెలిగించటం, ఇంట్లో సభ్యులందరూ దీపాలు వెలిగించి ఆ యమదీపాలు దానం ఇవ్వటం ద్వారా అపమృత్యు దోషాలు తొలగిపోయి దీర్ఘాయుర్దాయం కలుగుతుంది. అదేవిధంగా కార్తీక బహుళ త్రయోదశికి ఇంకొక ప్రత్యేకత కూడా స్కాంద పురాణంలో చెప్పారు. ఆ ప్రత్యేకత ఏంటంటే నవగ్రహాలను పూజించాలి, నవగ్రహాలకు ప్రదక్షిణలు చేయాలి.
అలా చేస్తే నవగ్రహ దోషాలన్నీ తొలగిపోతాయి. నవగ్రహాలకు ప్రదక్షిణలు ఎలా చేయాలంటే సూర్యుడికి 6 ప్రదక్షిణలు చేయాలి. మిగిలిన ఏ గ్రహాలకు ప్రదక్షిణలు చేస్తున్నా సరే ఆ గ్రహానికి ఉన్నటువంటి ప్రదక్షిణలతో పాటుగా సూర్యుడి ప్రదక్షిణలు కూడా కలుపుకొని చేయాలి. ఎందుకంటే సూర్యుడు గ్రహాలకు రాజు కాబట్టి ఏ గ్రహానికి ప్రదక్షిణ చేస్తున్నా సూర్యుడి ప్రదక్షిణలు కూడా కలుపుకొని చేయాలని మనకి జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. జాతకంలో సూర్యుడి దశ 6 సంవత్సరాలు ఉంటుంది కాబట్టి నవగ్రహాలకు 6 ప్రదక్షిణలు చేస్తే సూర్యుడి అనుగ్రహం కలుగుతుంది. జాతకంలో చంద్రుడి దశ 10 సంవత్సరాలు ఉంటుంది. 10 ప్లస్ సూర్యుడి ప్రదక్షిణలు 6 అంటే 16. నవగ్రహాలకు 16 సార్లు తిరిగితే చంద్రుడి దోషాలు తొలగిపోతాయి. అలాగే జాతకంలో కుజ దోషాలు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే కుజ దశ 7 సంవత్సరాలు ఉంటుంది కాబట్టి 7 + 6 13 ప్రదక్షిణలు నవగ్రహాలకు చేయాలి. జాతకంలో బుధగ్రహ దోషాలు ఉన్నవాళ్ళు బుధ దశ 17 సంవత్సరాలు ఉంటుంది కాబట్టి 17 + 6 23 ప్రదక్షిణలు నవగ్రహాలకు చేయాలి. గురుగ్రహ దోషాలు ఉన్నవాళ్ళు జాతకంలో గురుదశ 16 సంవత్సరాలు ఉంటుంది కాబట్టి 16 + 6 22 ప్రదక్షిణలు నవగ్రహాలకు చేయాలి. జాతకంలో శుక్రుడి దోషాలు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే శుక్రదశ 20 ఏళ్ళు ఉంటుంది కాబట్టి 20 + 6 26 ప్రదక్షిణలు నవగ్రహాలకు చేయాలి. రాహుగ్రహ దోషాలు ఉన్నవాళ్ళు జాతకంలో రాహుదశ 18 సంవత్సరాలు ఉంటుంది కాబట్టి 18 + 6 24 ప్రదక్షిణలు నవగ్రహాలకు చేయాలి. చివరగా కేతుగ్రహ దోషాలు జాతకంలో ఉన్నవాళ్ళు కేతు దశ జాతకంలో 7 సంవత్సరాలు ఉంటుంది కాబట్టి 7 + 6 13 ప్రదక్షిణలు నవగ్రహాలకు చేయాలి. అంటే నవగ్రహ దోషాలు పోగొట్టుకోవటానికి కార్తిక బహుళ త్రయోదశి సందర్భంగా నవగ్రహాలకు ప్రదక్షిణలు చేయాలి. ఏ గ్రహం దోషం ఉంటే ఆ గ్రహానికి సంబంధించిన ప్రదక్షిణలు చేయాలి. ఆ గ్రహం దశ ఎన్ని సంవత్సరాలు ఉంటుందో అన్ని ప్రదక్షిణలు, దాంతోపాటుగా సూర్యుడికి 6 ప్రదక్షిణలు కలుపుకొని ప్రదక్షిణలు చేయాలి. ఇలా నవగ్రహ ప్రదక్షిణలు చేయటం ద్వారా నవగ్రహ దోషాలన్నీ తొలగింపజేసుకోవచ్చు. అలాగే కార్తీక బహుళ త్రయోదశికి ఇంకొక ప్రత్యేకత కూడా ఉంది. అదేంటంటే గోత్రిరాత్రావ్రతం ఆచరించాలని స్కంద పురాణంలో చెప్పారు. అంటే ఈ రోజు నుంచి రాత్రిపూట వరుసగా 3 రోజులు గోవును పూజించాలి. కార్తీక బహుళ త్రయోదశి, చతుర్దశి, అమావాస్య 3 రోజులు రాత్రిపూట గోవుకి ప్రదక్షిణలు చేయటం, గోవుకు ఆహారాన్ని తినిపించటం చేస్తే దాన్ని గోత్రిరాత్రావ్రతం అంటారు. ఇలా చేయటం ద్వారా సకల దేవతా స్వరూపమైన గోమాత అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. కాబట్టి కార్తీక బహుళ త్రయోదశి చాలా శక్తివంతమైన రోజు. యమదీపం వెలిగించండి, యమదీప దానం ఇవ్వండి. యమదీపం వెలిగించేటప్పుడు ఇంటి యజమాని మంత్రశాస్త్రపరంగా యం యమాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదువుకోవాలి. నవగ్రహ దోష నివారణకు నవగ్రహ ప్రదక్షిణలు చేయండి. గోత్రిరాత్రావ్రతం సందర్భంగా ఈ రోజు నుంచి వరుసగా 3 రోజులు రాత్రిపూట గోవును పూజించండి. సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. స్వస్తి.